నేను అడుగుతా ఉన్నా వెంటే విషయంలో అయితే నేను లేదన్నా వెంటే శ్రేనా ఉన్నా కొడుతూ విషయమైతే నేను లేదా లక్ష్మీనారాయణ విషయం అయితే నేను నేను చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ఒక మాట అడుగుతా ఉన్నా ఏమయ్యా చంద్రబాబు కమ్మవారు మా పార్టీలో ఉంటే ఏమైనా మీకు అభ్యంతరం ఆ చంద్రబాబును అడుగుతా ఉన్నా కమ్మ వాళ్ళు పుట్టింది కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడి నుంచి ఎదుట కోసమే చంద్రబాబు నాయుడు గారికి ఎవరైనా కూడా ఆయన చేస్తా ఉన్న అన్యాయాలను వ్యతిరేకిస్తే ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు వారిని వెంటాడు వెంటాడు వేధించి హింసించి జైల్లో పెట్టడం దొంగ కేసులు బడాయించడం దొంగ సాక్ష్యాలు సృష్టించడం చివరికి వారు ప్రాణాలు తీసుకునేలా వారిని అవమానించడం కేవలం చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే చెల్లి నేను అడుగుతా ఉన్నా ఏం పాపం చేశానని నాగమండేశ్వరరావును చంపారు అని చంద్రబాబు నాయుడు గారిని పెట్టుబడులు తీసుకు అడుగుతా ఉన్నా ఏం పాపం చేశారు అని చెప్పి నన్ను పొట్టబెట్టుకున్నారు అని అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం పాపం చేశారు అని లక్ష్మీనారాయణ ఆత్మహత్య చేసుకునే విధంగా తనను ప్రేరేపించే ప్రయత్నం బెదిరించి హింసించి ఆ స్థాయికి మనం తీసుకొచ్చే కార్యకర్తలు ఎందుకు చేశారు చంద్రబాబు అని అడుగుతా ఉన్నాం